మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్లో మా గురువు గారైన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి మంత్రివర్యులు, మా అన్న మిథున్ రెడ్డి వాళ్ళపైన ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏం వార్త అంటే, అది సత్యవేడులో వచ్చి మా ఆ రెడ్లు వల్లనే ఇక్కడ చెడ్డ పేరు వచ్చిందే కానీ నా వల్ల కాదు అని చెప్పి మన స్థానిక ఎమ్మెల్యే వాపోయినట్టుగా ఎవరో దగ్గర ఆయన లైవ్లో వేయలేదు స్టేట్మెంట్, అది మాకు తెలియదు ఆయన చెప్పినాడే లేదని కూడా. కానీ అటువంటి వార్త ఒకటి వచ్చింది నిన్న. అదేవిధంగా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే డైరెక్ట్గా పేర్లు చెప్పారు. మన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వాళ్ళ వల్లే వాళ్ళు చెప్పిందే నేను చేశాను, వాళ్ళు ఏదైనా వస్తే చెడ్డ పేరు వాళ్ళకే రావాలి కానీ నాకు రాదు ఆ చెడ్డ పేరు, నేనేం తప్పు చేసినానట అనేది. అది ఆయన చెప్పినాడో లేదో అది భగవంతుడికి తెలియాల. కానీ రాసిన వార్తాపత్రికని, ఆ ప్రింటింగ్ మీడియాని వాళ్ళపైన తీవ్రంగా ఖండిస్తున్నాం వాళ్ళని. అదే మరి ఆ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ ఏదో వాళ్ళపైన కూడా మేము ఆ వార్త పైన తీవ్రంగా ఖండిస్తున్నాము. అవసరమైతే వాళ్ళపైన చట్టపర చర్యలు కూడా తీసుకుందామనుకున్నాము. మీరు వార్త రాసి వాళ్ళు రాయాలంటే ఒకవేళ మా స్థానిక ఎమ్మెల్యే డైరెక్ట్గా ఆయన ఇక్కడ స్టేట్మెంట్ తీసుకొని పెట్టాలా, పెడితే ఆ రోజు మేము ఎలా స్పందిస్తాము, ఆ రోజు మేము ఆలోచన చేస్తాం దాని గురించి. అంతేగాని ఇటువంటి వార్తలు రాయడం తప్పు. ఈరోజు సత్యవేడులో వైఎస్ఆర్సీపీ బలంగా పోయినసారి ఆదిమూలం గారు 43,000 ఓట్లతో గెలిచినట్టే దానికి ముఖ్య కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే. ఆ రోజు అన్ని గ్రూపులు ఒకటి చేసి గ్రూపులు లేకుండా అందరూ అతనికి పేదవాడు అందరూ అతను కష్టపడండి, పని చేయండి, మీరు మన పార్టీని గెలిపించుకోవాలి, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అని చెప్పడం వల్లనే ఆ రోజు ఆయన వల్లే ఈయనకి కూడా ఆ రోజు టికెట్ రావడం కూడా జరిగింది. మేము అందరూ కూడా కలిసి కట్టుగా అతని గెలుపు కోసం కృషి చేసినాం. అదేవిధంగా ఆయన మంత్రి అయిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో 7 మండలాల్లో ఏ లీడర్ పైన, ఒక గ్రామ స్థాయి కార్యకర్త పైన వాళ్ళకి ఎటువంటి పని అయినా, ఒక లెటర్ కావాలన్నా, ఒక ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ ఫోన్ చేసి చెప్పాలన్నా ఎవరిని ఏ ఆ లీడర్ కూడా రాలేదు, ఈ లీడర్ కూడా రాలేదు అనేది లేకుండా అందరూ ఆయన ఇక్కడ పోయినప్పుడు అందుబాటులో ఉండి అందరికి పనులు చేసి పెట్టినాడు ఆయన. అటువంటి ఆయన వల్ల పార్టీ ఇక్కడ బలపడిందే కానీ చెడ్డ పేరు అయితే రాలేదు. ఈ రోజు ఇంత బలంగా ఉండడానికి కారణం అంటే కూడా దానికి కారణం వచ్చి పెద్దిరెడ్డి రామచంద్ర గారే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంత బలంగా ఉండేదానికి. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా అతని సహకారంతోనే ఇక్కడ మనం వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయగలుగుతాం. అంతేగాని రాసేవాళ్ళు కూడా చూసి రాయాలా. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సాధారణ ఎన్నికలు వచ్చాయి, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి. గతంలో ఆదిమూలం గారికి టికెట్ ఇచ్చారు పార్టీలో, అందరూ కలిసికట్టుగా అతని గెలుపు కోసం కృషి చేసినాము. ఇప్పుడు మళ్ళా ఎలక్షన్స్ రావడం జరిగింది. ఈ ఎలక్షన్లో మళ్ళా మేము మా అభిప్రాయాలు కొంతమంది అందరం కలుసుకొని రేపు మన పెద్దిరెడ్డి రామచంద్ర గారు దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఈసారి స్థానికుడికి, ఎవరైనా చదువుకున్న వ్యక్తికి, అందుబాటులో ఇక్కడ ఉండే వ్యక్తికి టికెట్ ఇస్తే అందరికీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ న్యాయం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలటనే మేము అంతా అక్కడ కోరాలని ఇప్పుడు మేమంతా ఒక ఏకాభిప్రాయానికి వచ్చినాము. అది ఎవరు ఎక్కడ అనేది ఇప్పుడు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు టికెట్కి. అది ఆయన పెద్ద ఆయన దృష్టికి తీసుకొని పోతాము. ఆ రోజు పరిస్థితి ఆయన ఏం చెప్తాడో దాన్ని తీసుకుంటాము. ఆయన సలహా మేరకి మళ్ళా మీరెవరైనా ఒకరు చెప్పండి అంటే ఆ రోజు మళ్ళీ మేము ఏకాభిప్రాయానికి వచ్చి ఒక పేరు చెప్తాము. ఏదున్నా మేము పార్టీ నిర్ణయానికి, పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారి నిర్ణయానికి, మిథున్ రెడ్డి గారి నిర్ణయానికి కట్టుబడి మేము పార్టీకి పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీడియాలో వచ్చినటువంటి వార్తల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ఈ జిల్లాలో ముఖ్యంగా సత్యవేడు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థిరంగాను చాలా గట్టిగాను ఉందంటే అది రామచంద్రారెడ్డి గారి చలువే. కాబట్టి మీడియా మిత్రులు వార్తలు రాసేటప్పుడు స్థిరమైన వార్తల్ని, నిజమైన వార్తల్ని మాత్రమే ప్రదర్శించాలని, ప్రింట్ చేయాలని కోరుకుంటున్నాము. అలానే నెక్స్ట్ జరగబోయేటటువంటి ఎలక్షన్లలో కూడా పెద్దిరెడ్డి గారి నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి, పార్టీ అభిప్రాయానికి మేమందరం కూడా కట్టుబడి వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం తీవ్రంగా శ్రమిస్తామని, వాళ్ళు నిర్ణయించినటువంటి క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని, స్థానిక వ్యక్తులకే సీట్ ఇస్తే అది మరింత ప్రయోజనకరంగా ఉంటుందనే విషయాన్ని కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్తామని మీడియా మూర్ఖంగా తెలియపరుస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ లీడర్లకి మరియు మీడియా మిత్రులకందరికీ నా యొక్క పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఏమి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి గారు ఏమి స్థానికంగా ఆయన మన ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఏమి అతని వల్ల నష్టం జరిగిందనేసి మీడియాలో మాట్లాడుతున్నారు. అది ఏ విధంగా అది తప్పుగా అనుకుంటున్నాను. ఆయన రామచంద్రారెడ్డి గారు ఎల్లవేళలా మన సత్యవేడు నియోజకవర్గంలో ఏమి ఎవరు పోయినా కూడా అతన్ని రిసీవ్ చేసుకుని ఏ పనులైనా కూడా రామచంద్రారెడ్డి గారు చేసి పెడుతున్నారు. అతన్ని రెడ్ల మూలకంగా ఇది మరి నష్టం జరిగింది అనేది చాలా తప్పు. ఏమి వైఎస్ఆర్సీపీ ఈ వేళకి ఇంత మెజార్టీ ఏమి ఆదిమూలానికి టికెట్ ఇప్పించి గెలిపించినారు పోయినసారి. ఈసారి స్థానికంగా ఒక ఎమ్మెల్యేని మంచి వ్యక్తిగా, ప్రజలకు అనుకూలంగా ఉన్న వ్యక్తిగా రామచంద్రారెడ్డి గారు ఏ అభిప్రాయము మనకు వెల్లపరుస్తారో ఆ వ్యక్తికి మన వైసీపీ లీడర్లంతా కలిసికట్టుగా ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనేసి వైఎస్ఆర్సీపీ తరఫున నేను కోరుకుంటున్నాను.